మొఘల్ సామ్రాజ్యం అంటే మనకు గుర్తొచ్చేది అద్భుతమైన రాజభవనాలు, ముత్యాల తోటలు, బంగారంతో మెరిసే సింహాసనాలు, రాజాతిరాజులు. ఇదే మొఘల్ సామ్రాజ్యం గురించి చరిత్ర మనకు చెప్పింది. కానీ ఆ బంగారపు కాంతి వెనక దాగి ఉన్న రక్తం గురించి, ద్రోహం గురించి, సింహాసనాన్ని సాధించుకోవడం కోసం కొడుకులు తండ్రులను చంపడం, అన్నదమ్ములు ఒకరినొకరు గొంతులు కోసుకోవడం గురించి చరిత్ర మనకు చెప్పలేదు, దాచింది. మొఘల్ సామ్రాజ్యంలో రాజ్యం కోసం జరిగిన యుద్ధాలు కేవలం రాజకీయం కాదు, అవి రక్తపాతమైన కుటుంబ నాటకాలు. బాబర్ తర్వాత చక్రవర్తి అయిన హుమాయూన్ దగ్గర మొదలు పెడితే చివరి చక్రవర్తి బహదూర్ షా జఫర్ వరకు ఈ వారసత్వ హత్యలు కొనసాగుతూ వచ్చాయి. సింహాసనం దక్కాలి అంటే అన్నదమ్ముల్లో ఎవరో ఒక్కరే మిగలాలి. బ్రతికిన వాడిది సింహాసనం అన్నట్టుగా ఉండేది మొఘల్ చక్రవర్తుల మధ్య రక్తపాతం. అసలు ఏ రాజు ఎవరిని చంపి మొఘల్ సామ్రాజ్యానికి చక్రవర్తి అయ్యాడో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని పూర్తిగా చూడాల్సిందే. బిగ్ బాస్ హౌస్లో ఒక్కొక్కరు ఎలిమినేషన్ జరిగితే చివరికి ఒక్కరే విన్నర్ అయినట్టుగా నిజ జీవితంలో కూడా మొఘలుల కాలంలో అన్నదమ్ములు ఒకరినొకరు ఎలిమినేట్ చేసుకుంటూ చక్రవర్తులయ్యారు. ఎవరు ఎవరిని జీవితం నుండి ఎలిమినేట్ చేశారో, మొఘలుల డార్క్ సీక్రెట్స్ ఏంటో అవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ అదిరిపోతుంది, ఎండ్ వరకు మిస్ కాకండి. అండ్ మీకు ఒక ప్రశ్న, మన భారతదేశ చరిత్రలో ఎంతో మంది గొప్ప గొప్ప రాజులు ఉన్నారు. వారిలో మీకు నచ్చిన గొప్ప రాజు ఎవరు? తప్పకుండా వారి పేరును కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని వెంట వెంటనే మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా ఈ వీడియోకి జస్ట్ లైక్ చేయండి చాలు. సో లేట్ చేయకుండా let's get into the video. Mughal సామ్రాజ్యం మూడు వందల సంవత్సరాలకు పైగా పాలించి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన రాజవంశంగా వెలిగింది. వారు అద్భుతమైన రాజభవనాలు, మసీదులు, కోటలు, తోటలు నిర్మించారు. అవి ఈ రోజుకు కూడా మనల్ని మంత్రముగ్ధులను చేస్తాయనడంలో ఎలాంటి డౌట్ లేదు. వారి సింహాసనాలు కోట్ల విలువైనవి. వాటిని వజ్ర వైడూర్యాలతో తయారు చేయించుకున్నారు. ఇక వారి ఖజానాలు బంగారం, వెండి, వజ్రాలతో నిండుండేవి. మొఘల్ సామ్రాజ్యంలో బాబర్, అక్బర్, షాజహాన్ వంటి చక్రవర్తులున్నారు. కానీ బయటకు కనపడే ఈ గ్లామర్ వెనక చేదు నిజం ఉంది. అదే మొఘల్ సామ్రాజ్యంలో వారసత్వం. సాధారణంగా ప్రతి రాజకుటుంబంలో పాలించే రాజు చనిపోయినప్పుడు తర్వాతి రాజు అనేది మొదటి కొడుకు లేదా బాహుబలి లాంటి గుణవంతుడు, ధైర్యవంతుడు, టాలెంటెడ్ పర్సన్ని రాజుగా ఎన్నుకుంటారు. కానీ ఈ మొఘల్ సామ్రాజ్యంలో నెక్స్ట్ వారసత్వానికి నియమం ఒక్కటే, అది ఏ నియమం లేకపోవడమే. నెక్స్ట్ రాజు ఎవరనేది తేల్చుకోవడానికి వారు చేసింది బహిరంగ యుద్ధం. కొడుకులు తండ్రులపై తిరుగుబాటు చేశారు, అన్నదమ్ములు గొంతులు కోసుకున్నారు. ఎవరు బతికి ఉంటే వారి చక్రవర్తి. ఒకరోజు నా అన్ననో తమ్ముడో నన్ను చంపడానికి ప్రయత్నిస్తాడు, కాబట్టి నేను బతకాలంటే నేనే అతన్ని ముందు చంపాలనే విషయం ప్రతి మొఘల్ రాజకుమారుడు తెలుసుకుని పెరిగాడు. కేవలం బలమైన క్రూరమైన వాడు మాత్రమే పాలించడానికి అర్హుడని చక్రవర్తులు నమ్మారు. కానీ నిజానికి వారు తమ సమాధిని తామే తవ్వుకున్నారని చరిత్ర చూస్తే మనకు అర్థమవుతుంది. బాబర్ పానిపట్టు యుద్ధంలో ఇబ్రహీం లోడిని ఓడించి మొఘల్ సామ్రాజ్యానికి పునాది వేశాడు. ఇతను తండ్రి చిమూర్ వంశానికి వారసుడు. ఈయనకు వారసత్వ పోరు పెద్దగా లేదు. కానీ బాబర్ చనిపోయిన తర్వాత ఎవరు బలమైన వారో వాళ్లదే సింహాసనం అనే మొదటి విత్తనం పడింది. బాబర్ మరణం తర్వాత హుమాయూన్ రాజయ్యాడు. అతని సోదరులు కమ్రాన్, అస్కరీ, హిందాల్ అందరూ సింహాసనానికి ఆశపడ్డారు. కమ్రాన్ చాలాసార్లు తిరుగుబాటు చేశాడు.
లాహోర్, కాబూల్ పట్టాలపై యుద్ధాలు జరిగాయి. ఇక హుమాయూన్ పదిహేను వందల యాభై ఐదులో తిరిగి రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు. కానీ ఒక సంవత్సరం తర్వాత పదిహేను వందల యాభై ఆరులో లైబ్రరీ మెట్ల నుంచి జారిపడి చనిపోయాడు. ఇక హుమాయూన్ తర్వాత తన కొడుకు అక్బర్ పదమూడేళ్ల వయసులోనే చక్రవర్తి అయ్యాడు. ఆయన కాలంలో సోదరుల మధ్య యుద్ధాలు లేవు, ఎందుకంటే ఆయన శక్తి ముందు ఎవరూ నిలబడలేకపోయారు. కానీ తన కుమారుడు సలీం అంటే జహంగీర్ తిరుగుబాటు చేయడం మొదలుపెట్టాడు. జహంగీర్ తన తండ్రి అక్బర్ చనిపోయే ముందు నుంచే అధికారాన్ని చేజిక్కించుకోవడానికి ప్రయత్నించాడు. తండ్రితోనే విభేదించి తనకు మద్దతిచ్చిన సైన్యంతో పదహారు వందల ఐదులో తిరుగుబాటు చేశాడు. ఇక జహంగీర్ పెద్ద కొడుకు ఖుష్రూ మీర్జా అంటే అక్బర్ మనవడు మొఘల్ సామ్రాజ్యంలో ఒక దురదృష్టవంతమైన రాజకుమారుడు. అక్బర్ ఖుష్రూని తన వారసుడిగా చూడాలనుకున్నాడు. కానీ పదహారు వందల ఐదులో అక్బర్ చనిపోయిన తర్వాత సింహాసనం జహంగీర్కి దక్కింది. ఇది ఖుష్రూకు నచ్చకపోయేసరికి అతను తిరుగుబాటు చేశాడు. ఖుష్రూ తన హక్కును కోరుకుంటూ పదహారు వందల ఆరు ఏప్రిల్ ఆరున తిరుగుబాటు ప్రారంభించాడు. అతను ఫతేపూర్ సిక్రీ నుండి పంజాబ్ వైపు పారిపోయి సిక్కు గురు అర్జున్ దేవ్ ఇతర రాజులతో కలిసి యుద్ధానికి వచ్చాడు. ఖుష్రూ సైన్యం సుమారు పన్నెండు వేల మంది సైనికులతో ఉంది. కానీ తిరుగుబాటు కేవలం తొమ్మిది రోజులు మాత్రమే కొనసాగింది. జహంగీర్ సైన్యం లాహోర్ సమీపంలో బైరోవాల్ వద్ద ఖుష్రూను ఓడించి అతను బంధించింది. ఈ తిరుగుబాటులో సిక్కు గురు అర్జున్ దేవును కూడా హత్య చేశారు. ఇది మొఘల్ సిక్కు సంబంధాలని దెబ్బతీసింది. ఇక ఖుష్రూ ఓడిపోయిన తర్వాత జహంగీర్ తన సొంత కొడుకైన ఖుష్రూని క్రూరంగా శిక్షించాడు. మొదట అతన్ని ఢిల్లీ వీధుల్లో గొలుసులతో బంధించి దొంగలా పరేడ్ చేయించాడు. ఆ తర్వాత ఖుష్రూ సపోర్టర్ శవాలని రోడ్డు పక్కన స్పైకులపై వేలాడదీశారు. తర్వాత ఖుష్రూకి ఆ శవాలన్నింటినీ చూపించారు. ఇది అతనికి మానసిక హింస. ఇక పదహారు వందల ఏడులో జహంగీర్ తన కొడుకు ఖుష్రూ కళ్ళల్లో వేడి సూదులు గుచ్చి సగం గుడ్డివాణ్ణి చేశాడు. తన కొడుకుని గుడ్డివాణ్ణి చేయమని ఓ తండ్రి ఆదేశించాడంటేనే అర్థం చేసుకోవచ్చు అప్పటి పరిస్థితులు ఎలా ఉండేవో. కానీ జహంగీర్ తర్వాత ఆ విషయంలో పశ్చాత్తాపడ్డాడు. ఖుష్రూ కళ్ళని బాగు చేయడానికి వైద్యులను వెతికాడు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. తండ్రి కొడుకుకి చేసిన ఈ ద్రోహం విషంలా వ్యాపించి తరువాతి తరానికి కూడా ఈ పాఠం నేర్పింది. అది ఎలాగంటే జహంగీర్ మరొక కొడుకు ఖుర్రం. ప్రపంచానికి ఈయన షాజహాన్గా తెలుసు. ఆయనే తాజ్మహల్ నిర్మాత. కానీ సింహాసనం గురించి కలలు కనే ముందు అతను తన సవితి తల్లి నూర్జహాన్ రాజకీయాల్లో చిక్కుకున్నాడు. నూర్జహాన్ సాధారణ రాణి కాదు. జహంగీర్ మద్యం మత్తులో మునిగి ఉండగా ఆమె సామ్రాజ్యాన్ని నడిపింది. నూర్జహాన్ తన కూతురు లడ్లీ బేగంని మొదట ఖుష్రూకిచ్చి పెళ్లి చేయాలనుకుంది. కానీ అతను జైల్లో ఉన్నాడు. తర్వాత ఆమె షాజహాన్ ఎంచుకుంది. కానీ అతను పెళ్లి ఒప్పుకోలేదు. దాంతో చివరగా ఆమె తన కూతుర్ని జహంగీర్ బలహీనమైన కొడుకు షాహ్రియార్కిచ్చి పెళ్లి చేసింది. దాంతో నూర్జహాన్ జహంగీర్ తర్వాత షాహ్రియార్ని తర్వాత చక్రవర్తిగా చేయడానికి పన్నంగా పన్నింది. అందులో భాగంగా షాజహాన్ని శత్రువుగా మార్చింది. నూర్జహాన్ షాజహాన్ని కాందహార్ యుద్ధానికి పంపింది. ఆ యుద్ధంలో షాజహాన్ చనిపోతాడనుకుంది. అంతేకాదు ఆమె అతని భూములు సంపదను లాగేసుకుంది. అతనిపై తిరుగుబాటుదారుడు అన్న ముద్ర వేసింది. దాంతో ఇక పదహారు వందల ఇరవై రెండు నాటికి షాజహాన్కి సహనం నశించింది. అతను రాజుపై తిరుగుబాటు చేశాడు. కానీ అతనికి అప్పుడు రెండు అడ్డంకులున్నాయి. అతని అన్న ఖుష్రు జైల్లో గుడ్డివాడే బతికే ఉన్నాడు. ఇక మరొక సోదరుడైన షాహ్రియార్ నూర్జహాన్ చేతిలో కీలు బొమ్మగా ఉన్నాడు.
వీళ్ళిద్దరినీ అడ్డు తొలగించుకోవడం కోసం షాజహాన్ మొదట ఖుస్రూని జైల్లోనే హత్య చేయించాడు. అందరికీ ఆ హత్య షాజహాన్ చేసినట్లు తెలుసు. కానీ అతను జైలు నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ చనిపోయాడని కప్పిపుచ్చాడు. ఇప్పటికీ ఖుష్రూ సమాధి అలహాబాద్లో ఉంది. దాన్ని ఖుష్రూ బాగ్గా పిలుస్తారు. ఇక పదహారు వందల ఇరవై ఏడులో జహాంగీర్ చనిపోయిన తర్వాత షాజహాన్ తన సోదరుడు షాహ్రియార్తో యుద్ధానికి దిగాడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నూర్జహాన్ సోదరుడు ఆసిఫ్ ఖాన్ ఆమెకు ద్రోహం చేశాడు. ఎందుకంటే ఆసిఫ్ ఖాన్ కూతురుతో షాజహాన్కి పెళ్ళైంది. ఆసిఫ్ ఖాన్ సపోర్ట్తో షాజహాన్ షహ్రియార్ను ఓడించాడు. కానీ ఆ గెలుపు సరిపోలేదు. ఇక జనవరి ఇరవై మూడు పదహారు వందల ఇరవై ఎనిమిదిన షాజహాన్ ఒక రక్తపాత నిర్ణయం తీసుకున్నాడు. షాహ్రియార్ ఖుస్రు కొడుకులైన దావర్, గర్హాస్ప్, అతని బంధువులు ధనరాజ్, హోషంగ్లను ఒకే దెబ్బలో హత్య చేయించాడు. దాంతో ఒక తరం మొత్తం అంతమైంది. కానీ ఇది చీకటి కథలో అతి చిన్న భాగం. ఎందుకంటే షాజహాన్ కొడుకు తర్వాత చేసిన పనులు తెలిస్తే ఇంకా షాజహాన్ కాస్త బెటర్ అనిపిస్తుంది. ఇక ముప్పై సంవత్సరాల తర్వాత చరిత్ర మళ్లీ పునరావృతమైంది. కానీ ఈసారి మరింత భయంకరంగా మారింది. పదహారు వందల యాభైల నాటికి షాజహాన్ ముసలివాడై అనారోగ్యంతో ఉన్నాడు. అతనికి నలుగురు కొడుకులు. వారే దారా షికోహ్, ఔరంగజేబ్, షాహ్గుజా, మురాద్ బఖ్. వీరిలో దారా పెద్ద కొడుకు తండ్రి ఫేవరెట్. ఆయన విద్యావంతుడు, కవి, ఆధ్యాత్మికవేత్త. అతను ఇస్లాం మాత్రమే కాకుండా హిందూ గ్రంథాలను కూడా అధ్యయనం చేశాడు. అతను ఉపనిషత్తుల్ని పర్షియన్లోకి అనువదించాడు. హిందువులు ముస్లింల మధ్య ఐక్యతను కోరుకున్నాడు. ప్రజలు అతన్ని ఆరాధించారు. షాజహాన్ అతను ఆదర్శప్రాయంగా చూశాడు. అందరూ దారానే తదుపరి చక్రవర్తి అనుకున్నారు. కానీ ఔరంగజేబు నిశ్శబ్దంగా, ఓపికగా, క్రూరంగా చూస్తూ ఉన్నాడు. ఇదంతా వింటుంటే బాహుబలి సినిమాలో బాహుబలి భల్లాల దేవుడి స్టోరీలా ఉంది కదా. ఇక దారా ఉదారవాద ఆలోచనలో మతపరమైన ముస్లింలను కలవరపెట్టాయని ఔరంగజేబు గ్రహించాడు. దాంతో అతను మతాన్ని ఆయుధంగా ఉపయోగించాడు. పదహారు వందల యాభై ఏడులో షాజహాన్ ఆరోగ్యం బాగా పాడైన వెంటనే సామ్రాజ్యం యుద్ధభూమిగా మారింది. నలుగురు కొడుకులు తమను తాము రాజులుగా ప్రకటించుకున్నారు. కానీ వారిలో ఔరంగజేబు తెలివైన ఆటాడాడు. అతను తన చిన్న తమ్ముడు మురాద్తో ఒప్పందం చేసుకున్నాడు. మనం కలిసి దారాను ఓడిద్దాం, సామ్రాజ్యాన్ని పంచుకుందాం చెప్పాడు. మురాద్ అతన్ని నమ్మాడు. ఆ తర్వాత దారా నిజమైన ముస్లిం కాదు, అతను హిందూ పూజారులతో కూర్చుంటాడు, హిందూ గ్రంథాలు చదువుతాడు, హిందువులకు స్నేహితుడు, ముస్లింలకు వ్యతిరేకి, అతను మనల్ని పాలించడానికి అర్హుడా అని ఔరంగజేబు ప్రచారం చేశాడు. ఈ ప్రచారం పనిచేసింది. మత నాయకులు, సైనికులు ఔరంగజేబు మాటలు నమ్మి అతని వైపు నిలబడ్డారు. యుద్ధాలు ప్రారంభమయ్యాయి. గుజా మొదట ఔరంగజేబుతో కూటమి చేయాలనుకున్నాడు. కానీ అది ఫెయిల్ అయింది. ఇక ఔరంగజేబు గుజాను ఓడించి అతన్ని పారిపోయేలా చేశాడు. ఇక ఇప్పుడు అసలైన పోరాటం దారాకు ఔరంగజేబుకు మధ్య జరిగింది. దారాకు భారీ సైన్యం ఉంది. ఓడిపోవడం అసాధ్యమనిపించింది. కానీ యుద్ధంలో ద్రోహం అతన్ని నాశనం చేసింది. అతని జనరల్ గులాం ఖాన్ అతని యుద్ధ ఏనుగు నుండి దిగమని సలహా ఇచ్చాడు. ఇది మంచి వ్యూహమని చెప్పాడు. కానీ సైనికులు ఖాళీ ఏనుగును చూసి దారా చనిపోయాడని భావించారు. దాంతో భయం నిప్పులా వ్యాపించి సైన్యం గందరగోళంలో పడి దారా ఓడిపోయాడు. దారా ఓటమి తర్వాత తన కుటుంబంతో కలిసి యుద్ధ భూమి నుంచి తప్పించుకున్నాడు. అలా ఒక నగరం నుండి మరొక నగరానికి తిరుగుతూ దొంగలా దాక్కున్నాడు.
అతని భార్య అనారోగ్యంతో ఉంది, పిల్లలు ఆకలితో అలమటించారు. ఒకప్పుడు హిందుస్థాన్ ఆశాకిరణంగా ఉన్నవాడు ఇప్పుడు నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. చివరిగా జూన్ పదహారు వందల యాభై తొమ్మిదిలో స్థానిక నాయకుడు మలిక్ జివాన్ అతనికి ఆశ్రయమిస్తానని మాటిచ్చాడు. కానీ డబ్బు విధేయత కంటే ముందుంది. జివాన్ ఔరంగజేబుతో సీక్రెట్గా డీల్ మాట్లాడుకుని దారాను అప్పగించాడు. దారాను అతని కుటుంబంతో సహా బంధించారు. ఔరంగజేబు తన అన్నని అవమానించడంలో ఏమాత్రం తగ్గలేదు. మొఘల్ సామ్రాజ్యాన్ని పాలించాల్సిన మనిషి ఢిల్లీ వీధుల్లో గొలుసులతో బంధించబడి దొంగలా పరేడ్ చేశాడు. ఒకప్పుడు అతనికి తలవంచిన ప్రజల్లో ఇప్పుడు కొందరు కన్నీళ్లు పెట్టుకున్నారు, మరికొందరు సిగ్గుతో ముఖం తిప్పుకున్నారు. ఇటాలియన్ పర్యాటకుడైన నికోలా మొనోచి ఈ దృశ్యాన్ని చూసి దారా ఒక మురికి అనారోగ్య ఏనుగుపై కూర్చొని తన కొడుకుతో కలిసి గొలుసులతో బంధించబడ్డాడు. అతన్ని చూసిన జనం గుండెలు పగిలేలా బాధపడ్డారు. ఔరంగజేబు సైనికులు వారిని అదుపు చేయాల్సి వచ్చిందని రాశాడు. అంతటితో ఆగకుండా ఔరంగజేబు జనంని దారాపై ఉమ్మడానికి, అవమానించడానికి ప్రోత్సహించాడు. ఇక పదహారు వందల యాభై తొమ్మిది ఆగస్టు ముప్పైన ఔరంగజేబు దారాని మతద్రోహం అంటే ఇస్లాంకు వ్యతిరేకంగా ఉన్నాడనే ఆరోపణలతో విచారణ చేసి దారా తల తీయించాడు. అయినా ఔరంగజేబు క్రూరత్వం ఇక్కడితో ఆగలేదు. దారా తలని ఆగ్రా కోటకు పంపాడు. అక్కడ షాజహాన్ అప్పటికే బందీగా ఉన్నాడు. జైలు గదిలో ఉన్న కిటికీ నుండి తాను కట్టించిన తాజ్మహల్ చూసే పరిస్థితిలో ఉన్నాడు షాజహాన్. ఇక రాత్రి షాజహాన్ భోజనం కోసం కూర్చున్నప్పుడు సేవకుడు వస్త్రం కప్పిన వెండి పళ్ళెం తెచ్చాడు. అందులో రాజభోజనం ఉంటుందనుకున్నాడు షాజహాన్. కానీ అందులో భోజనం కాదు, తాను ఎంతో ఇష్టపడిన తన కన్న కొడుకు తల ఉంది. ఆ దృశ్యాన్ని చూసి షాజహాన్ గుండె ముక్కలయ్యింది, మూర్ఛపోయాడు. కాసేపటికి లేచిన తర్వాత షాజహాన్ పిచ్చివాడై తన గడ్డాన్ని గట్టిగా పీక్కున్నాడు. దాంతో ముఖం నుండి రక్తం కారింది. ఔరంగజేబు దారాను చంపి తన తండ్రి గుండెను ముక్కలు చేసి తనకు వ్యతిరేకంగా ఎవరు ఉన్నా వారికి ఇదే గతి పడుతుందని మెసేజ్ పంపాడు. ఔరంగజేబు ఆకృత్యాలు ఇక్కడ తాగలేదు. యుద్ధభూమి నుండి తప్పించుకున్న మూడవ బ్రదర్ షాహ్ షుజాని ఔరంగజేబు మర్చిపోలేదు. పదహారు వందల అరవైలో ఔరంగజేబ్ తన జనరల్ని షుజాను వెంటాడమని పంపాడు. షుజా తన కుటుంబంతో కలిసి అరకాన్ అంటే ఇప్పటి మయన్మార్కు పారిపోయాడు. కానీ స్థానిక పాలకులు ఔరంగజేబుకు భయపడి షుజాని ఇబ్బంది పెట్టారు. ఇక పదహారు వందల అరవై ఒకటిలో షుజా అతని కొడుకుల్ని ఎవరో హత్య చేశారు. షుజా భార్య ఇద్దరు కూతుళ్ళు అవమానాన్ని ఎదుర్కోవడం కంటే చనిపోవడం మంచిదని తమను తాము చంపుకున్నారు. ఇక షాజహాన్ కొడుకుల్లో చివరివాడైన మురాద్తో ఔరంగజేబు ఒప్పందం చేసుకున్నాడు. అతను మురాద్కి సామ్రాజ్యంలో సగం అంటే పంజాబ్, కాబూల్, కాశ్మీర్, సింధ్ ఇస్తానని మాటిచ్చాడు. మురాద్ అతన్ని నమ్మి దారాని షుజాని ఓడించడంలో హెల్ప్ చేశాడు. కానీ ఔరంగజేబ్ తన మాటను నిలబెట్టుకోలేదు. జులై ఐదు పదహారు వందల యాభై ఎనిమిదిన మధురా సమీపంలో ఔరంగజేబ్ తన అత్యంత కన్నింగ్ ద్రోహాన్ని అమలు చేశాడు. ఆ రాత్రి మురాద్ పూర్తిగా తాగున్నాడు. ఔరంగజేబ్ మురాద్కి కంటిన్యూస్గా మందు పోస్తూనే ఉన్నాడని కొందరు చరిత్రకారులు అంటారు. తర్వాత ఔరంగజేబ్ మళ్లీ మతాన్ని ఆయుధంగా ఉపయోగించాడు. మత్తులో మునిగినవాడు ముస్లిం సామ్రాజ్య సింహాసనంపై కూర్చోలేడు అని ఈ సాకుతో అతను మురాద్ని అరెస్ట్ చేసి ఢిల్లీ జైలుకు పంపాడు. ఇక మురాద్ మూడు సంవత్సరాలు జైల్లో గడిపాడు. బహుశా ప్రతిరోజు తన అన్న తనకు ఇలా ఎలా ద్రోహం చేశాడని ఆలోచిస్తూ ఉండవచ్చు.
చివరిగా పదహారు వందల అరవై ఒకటిలో ఔరంగజేబు ఒక పాత హత్య కేసును తవ్వాడు. అదే మురాద్ గుజరాత్లో ఒక స్థానిక అధికారిని చంపటం. ఇస్లామిక్ చట్టం ప్రకారం బాధిత కుటుంబం రక్తానికి రక్తం కోరవచ్చు. ఈ కేసును ఉపయోగించి డిసెంబర్ పద్నాలుగు పదహారు వందల అరవై ఒకటిన మురాద్ని ఉరితీశారు. సింహాసనం గెలవడానికి సహాయం చేసిన తమ్ముడు చనిపోయాడు. ఇప్పుడు ఔరంగజేబు మినహా మొత్తం వంశం రక్తంతో తుడిచిపెట్టిపోయింది. ఇక పదిహేడు వందల ఏడులో ఔరంగజేబు చనిపోయాడు. తన కొడుకులు అజం షా, బహదూర్ షా, కబ్జం షూలు కూడా ఒకరినొకరు యుద్ధానికి దిగారు. వీరిలో బహదూర్ షా గెలిచాడు, మిగతా ఇద్దరు చంపబడ్డారు. ఇక బహదూర్ షా చనిపోయిన తర్వాత మళ్లీ కొత్త చక్రవర్తులు జహాందార్ షా, ఫరూక్ సియార్, మహమ్మద్ షా, అహ్మద్ షా వచ్చారు. వారు ఒకరినొకరు చంపుకున్నారు. ఇలా పదిహేడు వందల ఇరవైల నాటికి మొఘల్ సింహాసనం రక్తంతో తడిచిపోయింది. తన సొంత వారినే తినేసే రాక్షసంగా మారిపోయింది ఆ రాజ్యం. అసలు మొఘల్ సామ్రాజ్యంలో అన్నదమ్ములు ఒకరినొకరు చంపుకోవడానికి ఉన్న ప్రధాన కారణం సరైన రాజ్య వారసత్వ వ్యవస్థ లేకపోవడం. యూరోప్లో ఉన్నట్లు మొదటి కొడుకే రాజు అవ్వాలి అనే నిబంధన మొఘల్ రాజ్యానికి ఉండేది కాదు. అందుకే చక్రవర్తి చనిపోగానే ఎవరు బలమైన వారు, ఎవరి దగ్గర సైన్యం ఎక్కువ, ఎవరు భయంకరంగా ప్లాన్ వేసుకుంటారో వారు రాజవుతారు. దీనివల్ల ప్రతిసారి రాజు చనిపోవడం లేదా వృద్ధాప్యం దగ్గర పడగానే అన్నదమ్ములు యుద్ధానికి సిద్ధమయ్యేవారు. ఈ యుద్ధాలు జరగడానికి ముఖ్యమైన కారణం మొఘల్ సింహాసనం అంటే కేవలం ఒక కుర్చీ కాదు, అది భారతదేశంపై సంపూర్ణ అధికారం, అపార ధనం, శాశ్వత ఖ్యాతి. అందుకే ప్రతి రాకుమారుడు తనను తానే రాజుగా చూడాలనుకున్నాడు. తండ్రి చక్రవర్తి అయితే నేను చక్రవర్తి కావచ్చని ఆలోచించాడు. అంతేకాదు, ప్రతి మొఘల్ చక్రవర్తికి చాలామంది భార్యలు ఉండేవారు. ప్రతి భార్య తన కొడుకే సింహాసనం ఎక్కాలని కోరుకునేది. దీంతో కోర్టులో వర్గాలు ఏర్పడి రాజకీయ కుట్రలు, ద్రోహాలు మొదలయ్యేవి. జహాంగీర్ కాలంలో నూర్ జహాన్ ఎలా రాజకీయంగా వ్యవహరించిందో, షాజహాన్ కాలంలో ముమ్తాజ్ కూడా ఇలానే వ్యవహరించింది. అలా సింహాసనం కోసం ప్రతి ఒక్కరూ ద్రోహం చేసుకునేవారు. ఏదో విధంగా ముందు చక్రవర్తి అయినా వారిని ఎప్పుడూ ఒక భయం వెంటాడేది. నా సోదరుడు లేదా మేనల్లుడు తిరుగుబాటు చేస్తాడేమో అనే భయం. అందుకే భవిష్యత్తులో ప్రమాదం కలిగించే అన్నదమ్ముల్ని ముందుగానే చంపించేవారు. అసలు మొఘల్ రాజ్యం బలంగా ఉన్నప్పటికీ వారసత్వ వ్యవస్థలో లోపం, అతి ముఖ్యమైన రాజకీయ ద్రోహాలు వాళ్ళ రాజ్యాన్ని లోపల నుంచి బలహీనపరిచాయి. చివరికి ఈ రక్తపాత రాజకీయం మొఘల్ సామ్రాజ్య పతనానికి ప్రధాన కారణాల్లో ఒకటిగా నిలిచింది. మొఘల్ చరిత్ర మనకు ఒక కఠినమైన పాఠం చెప్తుంది. రాజ్యాలు బయట శత్రువుల వల్ల కాదు, లోపలి ద్రోహాల వల్ల కూలిపోతాయి. తమ తండ్రి, తమ అన్నదమ్ముల రక్తం మీద నిలబడ్డ సామ్రాజ్యం ఎప్పటికీ నిలవదు. చివరికి ఔరంగజేబు నిర్మించిన భయపు సింహాసనం పద్దెనిమిది వందల యాభై ఏడులో పూర్తిగా కూలిపోయింది. రత్నాలతో మెరిసిన కోటల వెనక ప్రతి రాయి ఒక సోదరుడి రక్తంతో తడిసిన చరిత్రను దాచుకుంది. ఇదే మొఘల్ సామ్రాజ్యపు చీకటి సత్యం. సో ఇది ఫ్రెండ్స్, మొఘల్ సామ్రాజ్యంపై, మొఘల్ చక్రవర్తులపై మీ అభిప్రాయం ఏమిటి? తప్పకుండా కామెంట్స్లో తెలపండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని ఇక్కడ నుంచి వెంట వెంటనే తీసుకురాబోతున్నాం. ప్రతి ఒక్కటి మీ వరకు చేరేందుకు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని రెడీగా పెట్టుకోగలరు. Thank you for watching. Have a good day.